Welcome to naatuvydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది గజ్జి, దురద, ఎలర్జీ, అనేక రకమైన చర్మ వ్యాధులతో బాధపడుతూ ఉంటారు. అయితే సహజంగా ఈ చర్మ వ్యాధులు అనేటివి బయట కనబడే అవయవాలకు కాకుండా ఇన్నర్ వేర్లో కూడా ఎక్కువగా రావడం వల్ల స్త్రీలు కానీ పురుషులు కానీ బయటకు ఎటన్నా వెళ్ళినప్పుడు ఇబ్బందిగా ఫీల్ అవుతుంటారు. ముఖ్యంగా పురుషులలో కానీ స్త్రీలలో కానీ గజ్జలలో వచ్చేటువంటి ఇన్ఫెక్షన్ అనేది అంత త్వరగా పోదు. ఎందుకంటే అక్కడ గాలి ఆడదు. అంతేకాకుండా చెమట పేరుకోవడం వల్ల, ఎక్కువ తడి ఉండడం వల్ల ఈ ఫంగస్ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. దానివల్ల దురద అనేది క్రమక్రమంగా పెరుగుతూ పెరుగుతూ కూడా అవయవం ముత్తడ కూడా పాకే అవకాశం కూడా ఉంది. సో అలాంటి వారు ఎక్కువ ఎన్ని క్రీములు వాడినా ప్రస్తుతానికి రిజల్ట్ అయితే ఉంటుంది, కాకపోతే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా కనుక మీరు రెగ్యులర్గా వాడినట్లయితే కనుక మీకు అన్ని రకాల గజ్జి, దురద, తామెర్లు, అంతేకాకుండా పేను కొరుకుడు ఇలాంటి అన్నీ కూడా పూర్తిగా శాశ్వతంగా తగ్గిపోవడం జరుగుతుంది. ఆ చిట్కా ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. మీరు చూస్తున్నది గడ్డి చామంతి. ఇది మనం చిన్నప్పుడు మనం ఆడుకునే పూలే, చాలా దగ్గర దగ్గరగా అల్లుకున్నట్టుగా పెరుగుతూ ఉంటుంది. ఇవి మనం సహజంగా ఏదైనా పొలం గట్ల మీద కానివ్వండి, లేదంటే ఖాళీ ప్లేస్లలో కానివ్వండి, ఇవి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. అయితే మనకు కావాల్సిందల్లా ఏంటి అని అంటే వాటి యొక్క ఆకులు కావాలి, అంతే, సింపుల్. వాటి యొక్క ఆకులు తీసుకోండి, మీకు ఎన్ని వీలైతే అన్ని ఆకులు తీసుకొచ్చుకోండి, వాటిని శుభ్రంగా కడిగి వాటిని దంచి రసం తీసుకోండి, అంతే, అదే చిట్కా. ఓకే, సో మీరు చేయాల్సిందల్లా గడ్డి చేమంతి ఆకులను తీసుకుని వచ్చి శుభ్రంగా కడిగి తడి లేకుండా అయిన తర్వాత ఆ ఆకులను మెత్తగా దంచి వాటిని రసం తీయండి, అంతే. ఆ రసాన్ని కనుక మీరు మీకు ఎక్కడ ఎలర్జీ ఉందో, స్కిన్ డిజీజ్ ఉన్నా, పేను కొరకుడున్నా, గజ్జి, దురద, తామర, లేదంటే ఇంకేదన్నా కురుపుల్లాగా ఇలా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మీరు కనుక దాన్ని మీ అప్లై చేస్తూ ఉండాలి. ఇలా కనుక ఒక పదిహేను రోజులు కనుక మీరు అప్లై చేసినట్టయితే ఎలాంటి మెడిసిన్ అవసరం లేకుండానే పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. మళ్ళీ రావడానికి కూడా చాలా రోజుల సమయం పడుతుంది. ఎందుకంటే ఆ ప్రాంతాన్ని అంతా కూడా అది పూర్తిగా క్లీన్ చేసేసి ఎలాంటి ఎలర్జీ కూడా అక్కడ చేరకుండా చేస్తూ ఉంటుంది. తరచుగా అంటే వారానికి ఒకటి రెండు సార్లు కూడా మీరు అలా రాసుకుంటూ పోతూ ఉంటే ఇంకా మీకు లైఫ్ టైంలో కూడా గజ్జి కానీ, తామర కానీ, ఎలర్జీ కానీ రాకుండా ఉంటుంది. ఓకే, ఇది చాలా చాలా సింపుల్ అండ్ వెరీ పవర్ఫుల్ చిట్కా. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.